Hello everyone, welcome back to RSV Competitive Exams Adda YouTube channel. APPSC group 2 mains exam postpone ఇంకా ఉత్కంఠ వీడలేదు. APPSC board ప్రభుత్వం చెప్పిన ఇంకా స్పందించలేదు. సో నిరుద్యోగుల అయోమయాన్ని APPSC board త్వరగా తొలగించాలని చెప్పేసి కోరుతున్నాం. చూడండి, గ్రూప్ 2 వాయిదా వేయాలని ప్రభుత్వం రాసిన లేఖపై APPSC board నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. రోస్టర్ విధానంలో తప్పులున్నాయని పరీక్ష వాయిదా వేయాలన్న అభ్యర్థుల విజ్ఞప్తిని ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అలాగే ఈ అంశంపై మార్చి 11న హైకోర్టులో విచారణ జరగాల్సి ఉంది. అఫిడవిట్ వేసేందుకు ఇంకా సమయం ఉందని, అప్పటి వరకు పరీక్ష నిర్వహించవద్దని ప్రభుత్వం కోరింది. దీనిపై APPSC అధికార ప్రకటన చేయాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు ఇంకా ప్రకటన అయితే విడుదల చేయలేదు APPSC board. So దీనిపై ఇంకా మీనమేషాలు లెక్కిస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇకపోతే సో ఈ APPSC board స్పందించకపోవడంపై విమర్శలు అనేవి వస్తూనే ఉన్నాయి. ప్రభుత్వం నిన్ననే లేఖ రాసిన APPSC పెద్దలు ఇంకా స్పందించకపోవడంపై అభ్యర్థులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. షెడ్యూల్ ప్రకారం రేపే ఎగ్జామ్ ఉండడంతో అసలు ఏం జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా అని అయోమయానికి అయితే గురవుతున్నారు. కాబట్టి APPSC board త్వరగా స్పందించి సో ఎగ్జామ్ ఉందా లేదా అని చెప్పి త్వరగా చెప్పాలని చెప్పి కోరుతున్నారు. కాబట్టి APPSC త్వరగా స్పందించి సో ఎగ్జామ్కి సంబంధించిన వెబ్ నోట్ని అయితే రిలీజ్ చేయాలి, త్వరగా ఆ పని చేయాలని చెప్పేసి కోరుతున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఇదండి. సో APPSC board తీసుకునే నిర్ణయంపై ఇంకా ఉత్కంఠ వీడలేదు. Okay, thank you.